హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి అనపగింజల పులుసు అండి. అనపగింజల పులుసు అంటే చాలామంది చేస్తారు, కానీ నేను మా ఇంట్లో చేసే విధానం నేను చూపిస్తున్నాను. ఎవరికన్నా యూజ్ అవుతుందేమో తెలియని వాళ్ళు ఉంటే అని. చూడండి, అనపగింజల పులుసుకు వచ్చేసి ఫస్ట్ మనం అనపగింజలు వచ్చి నేను 1/4 కేజీ తీసుకున్నానండి. ఇవి కూడా ఒత్తినేటివి అనమాట. ఒలిచేసి బాగా ఒత్తేసి పెట్టుకునేటివి. ఓకే, ఇవి వచ్చి 250 గ్రాములు. తర్వాత మనం అనపగింజల పులుసుకి ఏమేం కావాలి, ఇక్కడ నేను గసగసాలు తీసుకున్నానండి ఒక స్పూను. ఇవి వచ్చేసి నువ్వులు, తెల్ల నువ్వులు వచ్చి ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. తర్వాత కొబ్బరి వచ్చి పెద్ద స్పూన్ ఒకటి. తర్వాత శనగ్గింజలు వచ్చేసి ఒక కప్పు తీసుకున్న దీని ఎండుకు. తర్వాత వచ్చేసి ధనియాల పొడి వచ్చి ఒక స్పూన్ తీసుకున్నాను. పసుపు, చిల్లీ పొడి, జీలకర్ర పొడి, ఇవి. ఇంక ఇవన్నీ వచ్చేసి మనము ఆనియన్స్ వచ్చేసి నేను 2 తీసుకొని సన్నగా ఇలా కట్ చేసి పెట్టాను. ఇవి వచ్చి తిరగవాతకేసేదానికి ఈ 3. ఓకే, ఇవి చూడండి, 2 పచ్చిమిర్చి, తర్వాత 1 ఇంచు అల్లము, ఒక 10 తెల్లగడ్డలు, ఒక 2 టమాటాలు. ఇవంతా మిక్సీ కొట్టేస్తానండి. ఫస్ట్ ఇవి వేయించుకోవాలి మనము. ఇవి అన్నీ ఫ్రై చేసుకొని ఇవంతా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఓకే, పదండి పొయ్యి దగ్గరకు చూస్తాం ఎలా చేయాలో. ఓకే అండి, కడాయి పెట్టాను. ఫస్ట్ మనం శనగగింజలు వేసుకుందాం. ఇవి మనము సన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి, మంచిగా ఫ్రై అవ్వాలి. ఓకే అండి, మనకు లైట్గా ఫ్రై అయ్యాయి పల్లీలు. చూడండి, ఇప్పుడు గసగసాలు నువ్వులు కూడా ఇందులోనే వేసేస్తున్నాను. ఫాస్ట్గా వేగిపోతాయండి, చాలు. ఇవి మనము చల్లారే వరకు పక్కన ఉంచేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా నువ్వులు, గసగసాలు, శనగ్గింజలు, ఇవన్నీ మిక్సీలో వేసేసుకుందాము. తర్వాత కొబ్బరి పొడి. ఫస్ట్ ఇవి లైట్గా పౌడర్ చేసేసుకుందాము, తర్వాత ఇవన్నీ వేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు మనము చూడండి లైట్గా పౌడర్ చేసేసాము. ఇప్పుడు మనము టమాటోలు, 2 పచ్చిమిర్చి, ఇలాగా 1 ఇంచు అల్లము, తర్వాత ఒక 10 తెల్లగడ్డలు, తర్వాత కొంచెం కొత్తిమీర, జీలకర్ర పొడి, కారం పొడి, పసుపు, ధనియాల పొడి, చింతపండు వాటర్ ఇలాగే వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇదంతా మనం మిక్సీ పట్టుకుందాం. చూడండి, మిక్సీ పట్టేసాను మసాలా. ఇప్పుడు మనం తిరగబాతకు వేసుకుందామండి. ఆయిల్ వేస్తాము, హీట్ ఎక్కింది. ఓకే అండి, కొంచెం ఉద్దిపప్పు, కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు, కొంచెం మెంతిపిండి అండి. ఓకే అండి, పచ్చిమిర్చి వేద్దాము. తర్వాత కరివేపాకు కూడా వేద్దాము. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం. ఆనియన్స్ ఫాస్ట్గా మగ్గిపోతాయి. చూడండి, మన టేస్ట్కి తగినంత సాల్ట్ చాలండి. మనకి ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనము మసాలా కొట్టు పెట్టాం కదా, అది వేద్దామండి. ఈ మసాలా అంతా మనకు పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. మనం ఇందులోనే తెల్లగడ్డలు, అల్లము, టమాటో అంతా వేసాం కదా, కాబట్టి ఆ పచ్చి స్మెల్ అనేది పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా నేను హాట్ వాటరే వేస్తున్నానండి. మనకి పచ్చి స్మెల్ పోయే వరకు లైట్గా సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఓకే అండి, మనం మిక్స్ చేసుకుందాం అంతా. చూడండి, మనకి ఇప్పుడు చాలా తిక్కుగా ఉంది కదా, కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటే హాట్ వాటరే వేసుకోవాలండి. మనకు ఉడికే కొద్దీ గట్టి పడుతుంది కాబట్టి కొంచెం హాట్ వాటర్ వేసుకోవాలి. లూజ్గానే ఉండాలండి సంగట్లేక కదా, కొంచెం లూజ్గా ఉంటే సరిపోతుంది మనకి.
చూడండి, కొంచెం కసూరి మేతి వేద్దామండి, బాగుంటుంది చూడడానికి. కొంచెమేనండి, ఎక్కువేం కాదు. ఇలా క్రష్ చేసుకొని వేసుకుందాము. అయిపోయిందండి. చూడండి, మనకు ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకొని మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి.